అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేటి అంశం గీత యొక్క ప్రాధాన్యం ఏమిటి, మరి భగవద్గీత యొక్క ప్రాధాన్యం ఏమిటి అనే ప్రశ్నకి శ్రీరామకృష్ణుల వారి సమాధానం ఆయన ఎలా చెప్తున్నారు. పదిసార్లు గీత గీత అని పలికితే అది చివరికి త్యాగి త్యాగి అవుతుంది. పదిసార్లు మనం గీత గీత అని పలికితే అది త్యాగి త్యాగి అవుతుంది. గీత బోధ ఏమిటంటే, ఓ జీవుల్లారా, సమస్తాన్ని త్యజించి భగవంతుణ్ణి పొందడానికి ప్రయత్నించండి. సన్యాసి అయినా సంసారి అయినా మనస్సులో నుండి అనురక్తులన్నింటినీ త్యజించాలి. మరి గీత యొక్క ముఖ్య ఉద్దేశం భగవద్గీత భగవద్గీత యొక్క ముఖ్య ఉద్దేశం సమస్తాన్ని త్యజించడం. మరి భగవద్గీతని పదిసార్లు మనం ఉచ్చరిస్తే త్యాగి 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 అని వినపడుతుంది. మరి అందులోనే ఉంది, మీరు చూసుకుంటే ఆ పేరులోనే ఉంది. సమస్తాన్ని త్యజించడమే భగవద్గీత యొక్క సమస్త బంధనాల నుండి త్యజించడమే, సమస్త వ్యామోహాలని త్యజించడమే, సమస్త ప్రాపంచిక సుఖాలని కామిని కాంచనల్ని అన్నింటినీ త్యజించడమే భగవద్గీత యొక్క సారం అని శ్రీరామకృష్ణుల వారు ఆయన మాటల్లో సెలవివ్వడం జరిగింది. మరి ఇది నేటి అంశం. Thank you. Jayaramakrishna.